కొండాపురంలోని ఆదర్శ పాఠశాలలో ఆఫ్లైన్ పరీక్షలు నిర్వహించారు. ఆదర్శ పాఠశాలలో విద్యా అవకాశాల కోసం పిల్లల తల్లిదండ్రులు ఈ అవకాశాన్ని సద్వినియోగం పరుచుకోవాలని అన్నారు. 2024-25 అడ్మిషన్ల భాగంగా 6, 7, 8, 9 క్లాసులకు గాను పరీక్షలు నిర్వహించారు. పరీక్షల్లో పాస్ అయిన వారికి పై తరగతులకి పంపిస్తామని అన్నారు మోడల్ స్కూల్ ప్రిన్సిపాల్ ఖాదర్ బాషా.
నమస్కారం. కొండాపురం మండలం ఆదర్శ పాఠశాల మరియు జూనియర్ కాలేజీ ప్రిన్సిపాల్ అయిన నేను ఒక వారం క్రితం మన స్కూల్లో 2024-25కి విద్యా సంవత్సరానికి సంబంధించి అడ్మిషన్స్ ప్రక్రియలో భాగంగా 6వ తరగతి, 7వ తరగతి, 8వ తరగతి మరియు 9వ తరగతి ఏవైతే మిగిలి ఉన్న సీట్లకు దరఖాస్తు చేసుకోవాలని నేను పత్రిక ప్రకటన ఇవ్వడం జరిగిందో దాన్ని అనుసరించి ఈరోజు శనివారం 6 నుంచి 9వ తరగతి పిల్లలందరికీ, దరఖాస్తు చేసుకున్న పిల్లలందరికీ ఈరోజు ఎంట్రన్స్ టెస్ట్ని కండక్ట్ చేయటం, ఆ పిల్లల యొక్క స్టాండర్డ్స్ ఎలా ఉన్నాయని చెక్ చేసి వాళ్ళని మేము అడ్మిషన్ చేసుకునే ప్రక్రియ ఈరోజు మా పాఠశాలలో జరుగుతుంది. విద్యాశాఖ వాళ్ళు ఇచ్చిన ఆదేశాల మేరకు మాకున్న ప్రతి క్లాసుకి 100 సీట్లకు కాను మిగిలి ఉన్న సీట్లకి మేము దరఖాస్తు చేసుకోవాలని చెప్పేసి కోరి ఉన్నాము. ఆ ప్రక్రియలో భాగంగా ఈరోజు దాదాపు 6 నుంచి 9వ తరగతికి చాలామంది పిల్లలు వచ్చేసి ఎగ్జామ్ రాసి వాళ్ళ అడ్మిషన్స్ని కన్ఫర్మ్ చేసుకోవడం జరుగుతుంది. అలాగే ఎవరైనా మా కొండాపురం చుట్టుపక్కల కానీ వేరే మండలాల్లో కానీ ఉన్న విద్యార్థులు మా దగ్గరికి వచ్చి అడ్మిషన్ ప్రక్రియలో భాగంగా మీరు దరఖాస్తు చేసుకొని మీ అడ్మిషన్ని కన్ఫర్మ్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. మీరు త్వరపడితేనే మిగిలి ఉన్న సీట్లకి మేము అవకాశం మీకు కల్పించగలము. ఫస్ట్ ఎవరు వస్తే వాళ్ళకే మేము ఈ విధంగా టెస్ట్ పెట్టేసి అడ్మిషన్ తీసుకోవడం జరుగుతుంది. అలాగే ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్కి కూడా ఆన్లైన్లో ఎవరైతే అప్లై చేశారో వాళ్ళందరికీ కూడా అడ్మిషన్ ప్రక్రియ అనేది జరుగుతూ ఉంది గత 1వ తేదీ నుంచి. ఇంకా మిగిలి ఉన్న లెఫ్ట్ ఓవర్ సీట్స్ ఎవరైతే అప్లై చేసుకోవాలనుకుంటున్నారో మాకు ప్రతి గ్రూపుకి ఇంటర్మీడియట్లో 40 సీట్లు వంతున ఉంటాయి. ఎంపీసీ 40, బైపీసీ 40, సిఈసి 40, అలాగే ఎంఈసీ 40 సీట్లు చొప్పున మొత్తం 160 సీట్లు ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్లో ఉంటాయి. కాబట్టి ఎవరైనా 10వ తరగతి పూర్తి చేసి మంచి మార్కులతో సాధించి అప్లై చేసుకోవాలి, ఇక్కడ ఆదర్శ పాఠశాలలో చదవాలి అని ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా సరే చుట్టుపక్కల ప్రాంతాల వాళ్ళు ఇక్కడికి వచ్చేసి అప్లై చేసుకొని మీ అడ్మిషన్ని కన్ఫర్మ్ చేసుకొని మంచి పూర్తి ఉచిత విద్య, అలాగే పూర్తి ఇంగ్లీష్ మీడియంలో మా విద్యా సంస్థ అనుభవజ్ఞులైన ఉపాధ్యాయులతో, అలాగే పీఈటీతో, అంత మంచి ఫ్యాకల్టీతో నా పర్యవేక్షణలో, అనునిత్యం నా పర్యవేక్షణలో మంచి విద్యను అందించడం జరుగుతుంది. ఇక్కడ ఒక ఏ వసూళ్ళు ఉండవు, పూర్తిగా ఉచితంగా విద్యను అందించడం, పూర్తి ఇంగ్లీష్ మీడియంలో అందించడం. అలాగే 9వ తరగతి నుంచి ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ వరకు హాస్టల్ వసతి కూడా మేము కల్పించడం జరుగుతుంది. అమ్మాయిలకి ఆ హాస్టల్ వసతిలో కూడా సీట్లు చాలా డిమాండెడ్గా మాకు అయిపోతున్నాయి. ఎవరైనా వచ్చి త్వరపడి అప్లికేషన్ వేసుకొని అడ్మిషన్ కన్ఫర్మ్ చేసుకుంటే 6వ క్లాస్ నుంచి ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ వరకు గవర్నమెంటు విద్యాశాఖ వారి ఉత్తర్వుల ప్రకారం పూర్తి ఉచిత విద్య ఇంగ్లీష్ మీడియంలో, అలాగే 9th class 10th classes board of CBSE examinations ప్యాటర్న్లో అఫిలియేటెడ్తో విద్యను అందించడం మా ప్రత్యేకత. మాకు ఈ విద్యా సంవత్సరంలో అంటే 2023-24 విద్యా సంవత్సరంలో 10వ తరగతిలో కానీ ఇంటర్మీడియట్ కానీ మంచి ఫలితాలు సాధించి జిల్లా స్థాయిలో మంచి పేరు తెచ్చుకోవడం జరిగింది. కాబట్టి ఈ అవకాశాన్ని చుట్టుపక్కల ఉన్న తల్లిదండ్రులు అలాగే విద్యార్థులు తప్పకుండా వినియోగించుకొని ఆదర్శ పాఠశాలలో అడ్మిషన్ని త్వరపడి కన్ఫర్మ్ చేసుకోవాల్సిందిగా తల్లిదండ్రులను, విద్యార్థులను ప్రిన్సిపల్గా మిమ్మల్ని కోరుతున్నాను.